చుట్టూ కొండలు, ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణం, ఎటు చూసినా పచ్చదనం, ప్రకృతి రమణీయత. ఇది ఆ గ్రామం చుట్టూ ఉన్న ఒక అద్భుతమైన సన్నివేశం. ఇక్కడ కనిపిస్తున్న వారందరూ ఆ గ్రామంలోని మహిళలు. చేతికి గాజులు వేసుకొని ఎంతో అపురూపంగా చూసుకుంటూ ఇలా తమ ఆనందాన్ని వ్యక్తపరుస్తున్న వారంతా మహిళలు. వీరంతా జగిత్యాల జిల్లా భీమారం మండలంలోని రాగోజీపేట గ్రామానికి చెందిన మహిళలు. ఈ మధ్యకాలంలో స్నేహితుల పండుగ అనే కార్యక్రమాన్ని చేస్తున్నారు. ఒకటో రెండో లేక 10 మందో కలిసి స్నేహితులు గాజులు వేసుకుని తమ స్నేహాన్ని చాటుకుంటున్నారు. అయితే 10ో 15 మందో ఎందుకు, గ్రామంలో ఉన్న వారంతా ఒకతాటిపై వచ్చి అందరూ స్నేహితులుగా ఉంటే బాగుండవు అనే ఆలోచన ఈ గ్రామ మాజీ సర్పంచ్కు వచ్చింది. అదే తడువుగా గ్రామ మాజీ సర్పంచ్ బాలసాని లహరిక ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. గ్రామ శివారులోని దుర్గమ్మ ఆలయం సమీపంలో పచ్చని పైర్ల మధ్య మహిళలందరినీ పిలిచింది. తోబుట్టువుల, ఆడపడుచుల్లా, స్నేహితుల్లా ఇలా ప్రతి ఒక్కరికి తమ ప్రేమ ఆప్యాయతలను చూపించేందుకు రమ్మని కబురు పంపింది. దీంతో మహిళలు తమ సోదరి పిలుస్తుందని, తమ స్నేహితురాలు పిలుస్తుందని వచ్చారు. అంతే, ఆ గ్రామంలో ఉన్న సుమారు 500 మంది మహిళలు ఒకచోట చేరారు. ఇలా గాజులను ఒకరికి ఒకరు ఇచ్చుకుంటూ గాజులను మార్చుకున్నారు. ఇది వారి యొక్క ప్రేమ, స్నేహితుల ప్రేమ, సోదరి ప్రేమ, అలాగే ఎంతో గొప్ప మనసున్న ప్రేమ. ఈ ప్రేమకు ఈ అందరూ కేంద్ర బిందువు అయ్యారు. ముందుగా ఈ కార్యక్రమం నిర్వహించేందుకు మహిళలందరినీ ఒకచోట చేర్చారు. మహిళలకు ముందుగా పసుపు కుంకుమ కార్యక్రమాన్ని నిర్వహించి అనంతరం మెహందీ కార్యక్రమాన్ని నిర్వహించారు. మెహందీ కార్యక్రమంలో ఒకరికి ఒకరు మెహందీ పెట్టుకోవడం, అలాగే పసుపు కుంకుమ ఒకరికొకరు పెట్టుకోవడం, అనంతరం గాజులను ఒకరికొకరు వేసుకోవడం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇలా మహిళలు ఒక్కసారిగా తమ మనసులో ఉన్న ఆనందాన్ని వ్యక్తపరిచారు. నిత్యం ఇంట్లో పనిచేస్తూ బిజీ బిజీగా గడిపే మహిళలకు ఇది ఒక ఆట విడుపుగా మారింది. ఎక్కడ లేని సంతోషం వచ్చింది, ఎక్కడ లేని ఉల్లాసం వచ్చింది. అందుకే తమను తాము మైమరిచిపోయి ఎంతో ఆనందంగా గడిపారు. గాజుల పండుగ అంటే ఏదో స్నేహితుల మధ్య జరిగేది కాదు, గ్రామ గ్రామమంతా జరిగేదని వారు నిరూపించారు. ఒకరా ఇద్దరా ఇలా 500 మంది, చిన్న పెద్ద ఇలా వృద్ధుల వరకు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఎంతో ఆనందంగా పసుపు కుంకుమ పెట్టుకుంటూ గాజులు వేసుకుంటూ తమ ఆనందాన్ని వెలిబుచ్చారు.
ఇంత కాదండోయ్, ఆ తర్వాత ఇలా ఆటలాడారు, పాటలు పాడారు, తమ లోపట ఉన్న ఆనందాన్ని మైమరిచిపోయారు. పిల్ల పాపలతో ఆనందంగా గడిపారు. డీజే సౌండ్లతో పులకరించిపోయారు. ఓ పక్క పచ్చని పైర్లు, మరో పక్క ఆనందకరమైన చెట్లు, మరో పక్క మెహందీ, ఆ పక్కనే ఇలా గాజులు. ఒకరి కాదండి, ఇద్దరు కాదండి, ఏకంగా 500 మంది తమ ఆనందాన్ని ఇలా వెల్లుబురిచారు.
గ్రామంలో గాజుల పండగ మా ఆడపడుచుల, మా విలేజ్ ఆడపడుచులకు ప్రత్యేకంగా ఇది ఒక పండగ. అందరూ సంతోషంగా వచ్చిర్రు. మెహందీ ప్రోగ్రాం పెట్టుకున్నాం, స్వీట్స్, గాజులు వేసుకున్నాం, ఫ్రెండ్షిప్ మెహందీ పెట్టుకున్నాం. గ్రామం మొత్తము మన అందరూ సమానంగా ఉండాలని, అందరము ఫ్రెండ్స్ లెక్కనే కలిసి ఉండాలని ఈ ప్రోగ్రాం పెట్టుకున్నాం.
ఒకరు ఇద్దరం కలిసి ఒక 10 మంది గ్రూప్ అలా చేసుకోవడం కన్నా ఇలా 400 మంది ఒక్కటేసారి ఇక్కడ చేసుకోవడం చాలా అంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది మాకు. ముందు అసలు ఎక్కడ లేదు, ఇక్కడ అని అది ఎక్కడ కూడా జరగలేదు. ఇది మా విలేజ్లో ఫస్ట్ టైం జరిగింది.
400 దాకా వచ్చిర్రు, దాదాపు 400 దాకా వచ్చిర్రు. అది చాలా సంతోషం అనిపిస్తుంది. అందరం కలిసి డ్యాన్స్, దాండియా, స్వీట్స్, గాజులు అన్నీ, మెహందీ ప్రోగ్రాంలు కొండల మధ్యలో ఇంత దుర్గమ్మ టెంపుల్ దగ్గర పెట్టుకోవాల్సి వచ్చింది. చాలా బాగుంది.
ఇలా నిర్వహించడం చాలా బాగా అనిపించింది. మేము మా వీధిలో మాత్రమే వేసుకునే వాళ్ళం, మా ఆడపడుచులు మా వాడకట్టు మందం చేసుకున్నాం. కానీ మా ఊరి పెద్దగా మాకు మా విలేజ్లో ప్రతి ఒక్కరిని పిలిచి పేరు పేరున పిలిచి మరీ ఇలా గ్రాండ్గా వేయడం చాలా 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 అంటే చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ దాండియా ఆడుకున్నాం, మెహందీ పెట్టుకున్నాం, గాజులు వేసుకోవడం, స్వీట్ పంపిణీ, ప్రతి ఒక్కటి అందరు చాలా అంటే చాలా సంతోషంగా ఉన్నారు. ఫస్ట్ మెహందీ పెట్టుకున్నాం, నెక్స్ట్ గాజులు వేసుకున్నాం, తర్వాత పసుపు కుంకుమ గాజులు అవన్నీ, తర్వాత స్వీట్ పంపిణీ, తర్వాత కోలలు ఆడుకున్నాం, తర్వాత ఇక దాండియా వేసుకున్నాం. ప్రతి ఒక్కటి.
ఈరోజు జగిత్యాల జిల్లా భీమారం మండలం రాగోజిపేట గ్రామంలో మా రాగోజిపేట గ్రామ ఆడపడుచుల ఆధ్వర్యంలో ఈరోజు ఎక్కడా లేనటువంటి పండగ మహోత్సవాన్ని నిర్వహించుకోవడం జరిగింది. గతంలో ఎక్కడ చూసినా కానీ వదిన మరదళ్ళ గాజులు, అక్క చెల్లెళ్ళ గాజులు అనేది ఉంటుండే. ఇప్పుడు నూతనంగా మహిళల లోపల ఉత్సాహాన్ని నింపడానికి అని చెప్పేసి, ఎందుకంటే మహిళలు పడుతున్న ఇబ్బందులు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలలో ఉండి ఏదో ఒక రోజు ఇలాంటి కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం కూడా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే వాళ్ళు ఈ ఒత్తిడి నుంచి వెళ్ళి అన్నిటి నుంచి గురైనప్పుడు వాళ్ళు పడే బాధన అనేది మన అందరికీ తెలుసు. అలాంటివి కాకుండా ఇలాంటి ఉత్సాహాన్ని కూడా వాళ్ళ లోపల నింపడానికని ఈరోజు మా రాగోజిపేట గ్రామం లోపల ఎక్కడ కూడా తెలంగాణలో ఎక్కడ జరపని విధంగా రాగోజిపేట గ్రామం లోపల మహిళలు అందరూ కలిసి దాదాపు ఒక 400-500 మంది మహిళలు అందరూ కలిసి ఏకతాటిపై కుల మతాలకు అతీతంగా ఎలాంటి భేదాలు లేకుండా ఉండాలని చెప్పేసి అందరం సంతోషంగా సకల సంతోషాలతోనే ఉండాలి అని ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. ఈ ఆడపడుచుల ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి కార్యక్రమంలో మొదటగా మెహందీ కార్యక్రమం, ఆ తర్వాత పసుపు కుంకుమ కార్యక్రమం మరియు గాజులు, ఫ్రెండ్షిప్ గాజులు వేసుకొనడం. అదేవిధంగా ఇవన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ దాండియా కార్యక్రమాలు, కబడ్డీ, ఖోఖో, అంటే ఇవి ఆడడం వల్ల వీళ్ళ లోపల ఒక ఉత్సాహం అనేది వచ్చింది. వీళ్ళ లోపల ఎన్నడూ చూడనటువంటి ఆనందాన్ని మేము ఈరోజు చూడడం జరిగింది. ఇదే విధంగా మా గ్రామాన్ని చూసి ఇతర గ్రామాలు కూడా దీన్ని ఆదర్శంగా తీసుకోవాలని చెప్పేసి మేము అనుకుంటున్నాము. అందుకోసమని.
కలిసి ఉంటే కలదు సుఖమని నిరూపిస్తున్న ఈ గ్రామం ఎందరికో ఆదర్శం. ఒకరో ఇద్దరు కాదండి, 500 మందిని ఒకచోట చేర్చి ఇలా 10 గ్రామాలకు ఆదర్శంగా నిలుస్తున్నారు ఈ గ్రామస్తులు. ఇలాంటి మహిళలకు, అక్కడి ప్రజాప్రతినిధులకు హ్యాట్సప్ చెప్పాలి.